నమస్తే అండి. తులారాశి వారికి జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈరోజు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే రోజుగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగండి. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన రోజు. ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. ఈరోజు బాధ్యతగా కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉండండి. మీకు రుణాలు ఉన్నట్లయితే వాటికి పరిష్కార మార్గం లభించే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. అంతగా అనుకూలమైన రోజుగా లేదు. ఆదాయం పెంచుకోవడానికి శ్రమిస్తారు. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఈరోజు కొన్ని విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. ప్రయాణాల వలన ఖర్చు చేసే రోజుగా చెప్పవచ్చు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదురవుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి వ్యవహరించవలసిన సమయం ఇది. విద్యార్థులు బాధ్యతగా ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించవలసిన సమయం. స్నేహితులతో స్నేహభావంతో ఉంటారు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.